lentdays శిలువ ధ్యానంలో ఈరోజు క్రీస్తుకు అభిషేకం. ఆయన బేతనియాలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట భోజనం కూర్చుంటున్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల జటామాంసి అత్తరుబుడ్డి తీసుకుని వచ్చి ఆ అత్తరుబుడ్డి పగలగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసెను. క్రీస్తుకు అభిషేకం గురించి సువార్తలు పేర్కొంటున్నాయి. మార్కు, లూకా, యోహాను సువార్తల్లో ఇవి చెప్పిన విషయం ఒకటైనా వివరాల్లో భేదాలున్నాయి. ఈ సన్నివేశంలో ప్రధానంగా మూడు భిన్నమైన దృక్పథాలను చూడవచ్చు. ఒకటి, అభిషేకం చేసిన వ్యక్తి దృక్పథం. రెండు, శిష్యుల దృక్పథం. మూడు, క్రీస్తు దృక్పథం. ఒకటి, అభిషేకం చేసిన వ్యక్తి దృక్పథం. అభిషేకం చేసిన వ్యక్తి ఏమీ మాట్లాడలేదు. ఆమె చేష్టతోనే తన మనోభావాన్ని వ్యక్తం చేసింది. అభిషేకం గౌరవ సూచన. నాడు పెద్దలు ఇంటికి వచ్చినప్పుడు ఆర్ష్య పాదాలు ఇచ్చేవారు. వారి చేతులను పాదాలను పన్నీటితో కడిగి కడిగిన నీటిని తమ తల మీద గౌరవ సూచనగా చల్లుకునేవారు. ఈనాడు కూడా ఈ సంప్రదాయం మన దేశంలో లేకపోలేదు. అక్కడ అభిషేకం చేసిన వ్యక్తి క్రీస్తు మహత్యాన్ని గొప్పగా గౌరవిస్తూ తనను తానే వినయభావంతో ఆయన పాదాలకు అభిషేకం చేసుకుంది. ఆమె గొప్ప విలువైన పరిమళంతో క్రీస్తు పాదాలకు అభిషేకం చేసింది. దైవం ముందు ధనానికి విలువ లేదు. ప్రేమను ఎవరు డబ్బుతో విలువ కట్టలేరు. ప్రేమకు భక్తికి లెక్కలు కట్టలేము. వాటికి వస్తువులతో నిమిత్తం లేదు. వ్యక్తులు ప్రధానం, హృదయం ప్రధానం. ఆ హృదయం నుండి పుట్టే బంధుత్వం ప్రధానం. రెండవదిగా శిష్యుల దృక్పథం. ఈ పరిమళ ద్రవ్యం మూడు వందల దేనారాలకు అమ్మి పేదలకు ఇయ్యకూడదా? ఈ మాట యూదా ఇస్కరియోతు నోట నుండి వెలువడినట్టు ఆయన పట్టింపనున్న అనే విశేషణంతో యోహాను రాస్తున్నాడు. ఈ వృధా వ్యయమెందుకు అని విమర్శించడమే కాదు, కోపాన్ని కూడా యూదా ప్రదర్శిస్తున్నాడు. ఇతరులు చేస్తున్నవి మనకు అర్థం కాకపోతే లేదా మనకు నచ్చకపోతే వారిని తప్పు పట్టడం, విమర్శించడం ఎంతవరకు సమంజసమో ఆలోచించవలసిన విషయం. దీనిని గొప్ప వెలకు అమ్మి దరిద్రులకు దానం చేయవచ్చు కదా అని అనడంలో నిజంగా వారికి పేదల పట్ల అంత ప్రగాఢ ప్రేమ కనబడుతుందా? లేదా తమ తప్పుడు మాటలను ఈ ఉదాత్త భావంతో కప్పిపుచ్చుతున్నారా? మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానం తెండు అని హేరోదు జ్ఞానులకు చెప్పిన మాటల్లో కూడా ఇలాంటి నక్క వినయం, దొంగభక్తి కనబడడం లేదా? మూడవదిగా క్రీస్తు దృక్పథం.
ఈ సంఘటన చాలా కీలకమైంది. కొంతకాలంలోనే తాను పొందబోయే శ్రమల గురించి, చిందించబోయే రక్తబిందువుల గురించి, జరగబోయే అపనిందల గురించి, హింసల గురించి, చిట్ట చివరకు తాను చేయబోయే మహత్తర బలిదానం గురించి ఆయన మనసులో ఒక్కొక్కటే కనిపించి ఉంటుంది. ప్రేమ తపస్వి అయిన క్రీస్తుకు ఆ స్త్రీ చేసిన అభిషేకం పరమ తండ్రి సంకల్పాన్ని స్పష్టంగా కనుపరిచి ఉంటుంది. అందుకే ఈమె ఒక సత్కార్యాన్ని చేసింది అని ఆమెను మనసారా ప్రశంసిస్తున్నాడు. తన శిలువ మరణం ద్వారా జరిగే లోక రక్షణ కోసం ఆయనలో గాఢంగా ఉన్న తపనకు నిదర్శనం ఈ సన్నివేశం. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం ఐదో వచనం ప్రకారం ఈ పరిమళం ఖరీదు మూడు వందల దేనారాలు. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం రెండో వచనం ప్రకారం ఒక దేనారం ఆ రోజుల్లో ఒక దినం కూలి, అంటే సుమారు సంవత్సరం కూలిని ఆ స్త్రీ ప్రభు పాదాలకు అభిషేకించటానికి వెచ్చించింది. ఆమె చేసిన పని ఆమెకు ప్రభు పట్ల ఉన్న ప్రేమను వెల్లడి చేసింది. దేవుని పట్ల తీవ్రమైన ప్రేమను గలవారు తమకున్నదంతా ఆయనకు సమర్పించేందుకు ఇష్టపడతారు. దాని వలన తమకు కలిగే నష్టాన్ని గాని ఇతరులు ఏమంటారో అని గాని పట్టించుకోరు. యేసు ప్రభు కొద్ది దినాల్లో మరణించనున్నాడు. ఈ సంగతి తెలుసో తెలియకో ఈ స్త్రీ చేసిన పని ఆయన మరణానికి ముందు జరిగిన తైలాభిషేకం ప్రాణాలు అర్పించిన ప్రభువుకు మన భక్తి ప్రవత్తులనే మంచి గంధం, ఆరాధన అభిషేకం మనం సమర్పించవద్దా? ప్రార్థన. యేసుస్వామి ప్రాణనాథ, నీవు మా కొరకు ఒలకబోసిన రక్తానికి ప్రతిగా మేమేమి ఇయ్యగలము? మా హృదయ ఆరాధన నీ పాద ప్రక్షాళనకై ఉపయోగపడితే ధన్యులము. ఆమెన్.